9 అంకణాలు ఇచ్చారు. మొత్తం ఇదేదో కుళాయి పెట్టుకున్నది, మోటార్ పెట్టుకోవడం.
అన్ని పెట్టుకున్నారా? ఓకే ఓకే.
సరే, ఒక సైట్ గవర్నమెంట్ ఇచ్చింది కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు.
గురించి
అలాగే ప్రభుత్వం కూడా మన అన్ని ఇంజనీర్లంతా కూడా
సహాయం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, కాబట్టి అది గుర్తు.
అనేక
నమస్తే అమ్మా.
నమస్కారం.
మీ పేరండి? రామారావు గారు. మీకు ఎంత ఇచ్చింది గవర్నమెంట్? ఎంత ఇచ్చింది? సో మీరు కొంచెం ఎక్కువ వేసుకొని ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ప్రభుత్వం పేదవాళ్ళ కోసం ఇల్లు లేని అందరికి కూడా ఇల్లు అందిస్తుంది.
3 లక్షలు ఈరోజు ఓపెన్ అవుతున్నాయి.
ఇళ్ళ స్థలాలు లేని వాళ్ళకు కూడా ఇళ్ళ స్థలాలు ఇస్తుంది.
3 లక్షలు ఈరోజు రాష్ట్రం అంతా.
ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించండి. కంగ్రాచులేషన్స్ మా.
సరే.
ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోవాలి.
సరే మేడం.
చంద్రబాబు నాయుడు గారు అందరికీ మంచి చేస్తారు, పేదవాళ్ళ పక్కన నిలబడతారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్ళండి.
ఇది బాగుందమ్మా.
ఇది కూడా బాగా కట్టుకున్నారు.
హాల్ ఉంది, ఓపెన్గా పెట్టుకున్నారు.
ఎలా ఉంది మా? సంతోషంగా ఉందా మీకు? సొంత ఇంటి కళ అందరికీ ఉంటుంది కాబట్టి దాన్ని నెరవేర్చడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం నుంచి కొంత సహాయం చేస్తున్నారు. మీరు ఇంకొంచెం వేసుకొని మంచిగా కట్టుకున్నారు. పేదవాళ్ళకి ఇలాంటి సహాయం చేయడానికే చంద్రబాబు నాయుడు.
బాగానే
ఇబ్బంది ఏం లేదు, అన్నీ బాగానే జరిగినాయి.
మాకు వెంట వెంటనే బిల్లులు కూడా పడ్డాయి బాగా.
అది ఇట్టే గుర్తుపెట్టుకొని వేరే వాళ్ళకి టెంకాయ వాళ్ళు కొట్టుకుంటారులే.
ధన్యవాదాలు. అన్నీ బాగానే వచ్చినాయి.
ఇవాళ హౌసింగ్ శాంక్షన్ అయిన ఇల్లు కూడా ఇవాళ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు సూళ్లూరుపేటలో మన్నార్పోలూరులో వాయలూరు రమేష్ గారి ఇంటికి వచ్చి విజిట్ చేయడం జరిగింది. వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన అమౌంట్తో పాటు ఎక్స్ట్రా వేసుకొని ఈ హౌస్ అంతా కూడా చాలా చక్కగా కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల ఉంటుంది. ముఖ్యంగా మహిళలకి సొంత ఇల్లు అన్నది ఒక పెద్ద కల. అలాంటి కలల్ని పేదవాళ్ళకి కలగానే మిగిలిపోకూడదు, నిజమవ్వాలని ఈరోజు ఇలాంటి హౌసెస్ అన్నీ కూడా శాంక్షన్ చేసి మన ప్రభుత్వం ఇలాంటి ఎంతో మందికి కూడా సహాయం చేస్తూ ముందుకెళ్తుంది. కూటమి ప్రభుత్వ నాయకులు అందరు కూడా ఇక్కడికి విచ్చేశారు. హౌసింగ్ డిపార్ట్మెంట్ పీడీ గారు, డిఈ గారు, ఏఈలు అందరు కూడా ఇక్కడికి విచ్చేసి హౌస్ని విజిట్ చేయడం జరిగింది. ఇలా మన్నార్పోలూరులో మనకు కూడా ఓపెన్ చేసి ఆ గృహప్రవేశం ఆనందాన్ని వీళ్ళందరి మొహాల్లో కూడా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు హౌస్ ఒక కన్స్ట్రక్షన్ కోసం వాళ్ళు ఇల్లు కట్టాలంటే ఎంతో ఖర్చు అవుతుంది కాబట్టి వెనకాడే పరిస్థితులు పేదవాళ్ళకు ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం, అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొనే ఈరోజు మనకు సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా ఎక్కడ ఎవ్వరికీ హౌస్ లేకపోయినా కూడా వాళ్ళందరినీ కూడా ప్రపోజల్స్ తీసుకుంటూ డిఈ గారు కూడా ప్రతి పల్లె కూడా తిరుగుతున్నారు. పీడీ గారు కూడా మనకు సహాయం చేస్తూ ఈ ఎవరికైతే హౌసెస్ లేవో ఎన్ని హౌసెస్ అయినా మీరు పెట్టుకోండి, మేము చేపిస్తామని కూడా మనకు సహకారం అందించినందుకు హౌసింగ్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మనకి ఈరోజు మన నియోజకవర్గంలో హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంతా కూడా మనకు సహకరిస్తూ డిఈ గారు అలాగే ఏఈలు అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరెవరికి హౌసులు అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేస్తున్నారు. పీడీ గారు కూడా మనకు సహకారాలన్నీ కూడా అందిస్తున్నారు. దాంట్లోనే మనకు ఈరోజు 557 వరకు కూడా మనకు ఇల్లు కూడా శాంక్షన్ అయ్యాయి. ఈరోజు హౌసెస్ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1400 ఇల్లు వరకు కూడా మనము ఓపెన్ చేసుకుంటున్నాం మన నియోజకవర్గంలో. మొత్తం రాష్ట్రం అంతా కూడా 3 లక్షల ఇల్లు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు లాంచింగ్ చేశారు. అందుకే ఈరోజు అధికారులతో కలిపి నాయకులందరం కూడా ఇళ్ళన్నీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. అందరికీ కూడా ఈరోజు ఇల్లు ఓపెన్ చేసిన అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా ఆడవాళ్ళకి ఒక సొంత ఇల్లు ఉండాలని ఎప్పుడు కూడా కోరుకుంటారు. ఎందుకంటే ఒక మహిళగా నాకు తెలుసు కాబట్టి అలాంటి వాళ్ళకి కల కలగానే మిగిలిపోకుండా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు గవర్నమెంట్ నుంచి కొంత ఇస్తే వాళ్ళు కొంత వేసుకొని కూడా ఇల్లు చాలా మంచిగా కట్టుకున్నారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంకా కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ ఇక్కడే ఉన్నారు కాబట్టి ఎవరికైతే ఇల్లు కావాల్సి ఉందో వాళ్ళందరినీ కూడా లిస్ట్ అవుట్ చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు వచ్చేలాగా మన ఈ 5 సంవత్సరాల్లో కూడా కొన్ని ఇళ్ళు ఉరుస్తూ కూడా ఉన్నాయి. నేను ప్రచారంకి వెళ్ళినప్పుడు చాలా మంది నాతో చెప్పారు, మీ నాన్నగారు ఎప్పుడో ఉన్నప్పుడు కట్టించిన ఇల్లమ్మ, ఆ తర్వాత మాకు ఇల్లు ఇవ్వలేదు అని. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా ఇమ్మని చెప్పారు. సో అందరికీ కూడా హౌసింగ్ వాళ్ళు ఉంటారు, డిఈ గారు వస్తారు, ఏఈలు అందరు కూడా వస్తారు. ఎవరికైతే హౌసులు లేవో డ్యామేజ్ అయి ఉన్నాయో వాళ్ళందరూ కూడా హౌసులు శాంక్షన్ చేసి మీ అందరికీ కూడా అందిస్తాం. అలాగే మీకు తెలిసి ఉంటుంది, మన తడ మండలంలో కూడా మొన్న 174 వరకు కూడా మనకు ఇళ్ళ పట్టాలు ఇచ్చాము. వాళ్ళందరికీ కూడా హౌస్ కూడా వాళ్ళకి శాంక్షన్ అవుతుంది. ఇలా మనం ఎవరైతే కష్టాల్లో ఉన్నామో అందరినీ తీసుకొచ్చి వాళ్ళ ఒక దీవిలాగా, ఇరకమ్మ అంటే ఒక దీవి అంటే అక్కడికి వెళ్ళాలంటే పడవలోనే వెళ్ళాల్సి వచ్చేది, వాళ్ళకి ఇబ్బందులు పడుతున్నారని వాళ్ళందరినీ ఈరోజు తీసుకొచ్చి పూడికుప్పంలో 174 ఇళ్ల పట్టాలు కూడా వాళ్ళకి అందించడం జరిగింది మత్స్యకారులకి. అలాగా కూటమి ప్రభుత్వం అడుగడుగున మీ అందరికీ అందుబాటులోనే ఉంటుంది. నేను కూడా నియోజకవర్గంలో ఉంటాను. ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా సరే మీ అందరి కష్టాన్ని, మీ అందరి సమస్యని నా సమస్యగా తీసుకొని పరిష్కరిస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Sir.
గుర్తుపెట్టుకోండి.
Madam, one second madam.
అమ్మా, ఏదో నిలబడుకోండి.